అచ్చ తెలుగు కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. వైశాలి కనుల నుంచి ధారాపాతంగా కన్నీరు కారిపోతున్నది. కొన్నిసార్లు అసలు జరిగింది కలో నిజమో ఆమెకు బోధపడడం లేదు. అయితే ఎదురుగా ఉన్న శ్రీకాంత్ శవం, వస్తున్న జనం, కళ్ల నుంచి కారుతున్న కన్నీరు ఆమెకు అది వాస్తవం అన్న నిజం తెలియజేస్తున్నాయి. ఆమెకసలు శ్రీకాంత్ శవం దగ్గర కూర్చోవడం కూడా ఇష్టం లేదు. అలా ప్రాణరహితంగా పడి ఉన్న శ్రీకాంత్ని చూస్తుంటే ఆ క్షణమే తన ప్రాణమూ పోతే ఎంత బావుణ్ణు అనిపిస్తున్నది వైశాలికి. బెడ్రూంలోకి పారిపోయి మంచం మీద పడుకుని ఏడుస్తుంటే సన్నిహితులు వచ్చి అలా బాగుండదని చెప్పి ఆమెను తెచ్చి శ్రీకాంత్ శవం దగ్గర కూర్చోబెట్టారు. వైశాలి అక్కడ కూర్చున్నదే గాని మస్తిష్కం మొద్దుబారిపోయింది. ఎవరెవరో వస్తున్నారు, పలకరిస్తున్నారు. అయితే ఎవరూ ఆమెకు కనిపించడం లేదు. ఏ మాటలు ఆమెకు వినిపించడం లేదు. ఒక్కటే ఆలోచన, ఎందుకిలా జరిగింది? ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న శ్రీకాంత్ అర్ధాంతరంగా తనను వదిలి ఎందుకు వెళ్ళిపోయాడు? అతడు లేకుండా తను జీవించలేదని తెలిసి ఎందుకు కన్నుమూశాడు? వైశాలికి కొద్ది గంటల క్రితం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. తెలతెలవారుతున్న సమయాన శ్రీకాంత్ తనను తట్టి లేపుతూ, వైసు, గుండెలో నొప్పిగా ఉంది అన్నాడు. వైశాలి మనసు కీడు శంకించింది. ఇంట్లో వాళ్ళిద్దరూ తప్ప వేరెవరూ లేరు. kuturu ప్రణతికి పెళ్ళై చెన్నైలో ఉంటున్నది. కొడుకు హర్ష ఉద్యోగం కోసం అమెరికా వెళ్ళాడు. వైశాలి తన స్నేహితురాలు శిరీషకు ఫోన్ చేసింది. శిరీష, వైషు, శ్రీని కారులో అపోలో హాస్పిటల్కు తీసుకురా, నువ్వు వచ్చేసరికి నేను మా వారితో అక్కడ ఉంటాను అని చెప్పింది. వైశాలి డ్రైవర్కు ఫోన్ చేసింది. అతను దగ్గరలోనే ఉంటాడు. వెంటనే వచ్చేశాడు. వైశాలి డ్రైవర్ సహాయంతో శ్రీకాంత్ని కిందకు తీసుకువెళ్ళి కారు వెనక సీట్లో తన ఒడిలో పడుకోబెట్టుకుంది. శ్రీకాంత్ ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. తను భయపడతానని అతడు బాధను పైకి చెప్పకుండా అణుచుకుంటున్న విషయం వైశాలి గ్రహించింది. ప్రేమగా భర్త తల నిమురుతూ, శ్రీ, నీకేం కాదు, నేనున్నాను అని ఓదార్చింది. ధైర్యం చెప్పింది. అప్పుడు శ్రీకాంత్, వైషు, నీ మనసు నాకు తెలుసు. నాకేదైనా జరిగితే ఏడుస్తూ కూర్చోకు, సంతోషంగా ఉండు. నేనెప్పుడూ నీ పక్కనే ఉంటాను. నాకు తెలుసు నువ్వు తప్పక సంతోషంగా ఉంటావు అన్నాడు. అతని కళ్ళు మూతలు పడసాగాయి. ఒళ్ళంతా చెమటలు కారిపోతున్నాయి. భగవాన్, నా శ్రీకాంత్ని కాపాడు, నా నుంచి దూరం చేయకు అని ప్రార్థించింది.
అప్పటికే ఆమె కళ్ళు కన్నీటి జలపాతాలయ్యాయి. ఒక్కసారిగా శ్రీకాంత్ చలనరహితంగా మారిపోయాడు. కారు హాస్పిటల్కి చేరుకుంది. అప్పటికే అక్కడ ఉన్న శిరీష ఆమె భర్త సహాయంతో వైశాలి శ్రీకాంత్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. కొద్దిసేపటికే డాక్టర్స్ అతను గుండెపోటుతో మరణించాడని వెల్లడించారు. ఆ మాట విన్నంతనే వైశాలికి నవనాడులు కుంగిపోయినట్లనిపించింది. ఆ క్షణమే తన ప్రాణమూ పోతే బావుండనిపించింది. శిరీష దంపతుల సహాయంతో శ్రీకాంత్ శవం ఇల్లు చేరింది. ప్రణతి హర్షలతో పాటు బంధువులకు స్నేహితులకు కాల్స్ వెళ్ళాయి. ప్రణతి ఫోన్ చేసి, మమ్మీ ధైర్యంగా ఉండు, మేం బయలుదేరిపోయాం అని చెప్పింది. హర్ష ఫోన్ చేసి, మమ్మీ సెలవు ప్రాబ్లం, కార్యక్రమం కానిచ్చేయండి, దినం నాటికి వస్తాను అని చెప్పాడు. అంత బాధలోనూ వైశాలి, నువ్వు వచ్చి తీరాలి, వెంటనే బయలుదేరు, అవసరమైతే ఉద్యోగానికి రిజైన్ చెయ్యి అని చెప్పింది. హర్ష ఏమనుకున్నాడో, అలాగే మమ్మీ అన్నాడు. హర్ష రావడానికి ఎంత లేదన్నా 2 రోజులు పడుతుంది. అప్పటిదాకా శ్రీని ఇలా శవంగా చూసే శక్తి తనకుందా అనుకుంది వైశాలి. తెలియని వారికి చెప్తే నమ్మరుగాని తను శ్రీ 4వ తరగతి నుంచే స్నేహితులు. ఆ చిన్ననాటి స్నేహం ప్రేమగా మారుతుందని, పరిణయం వరకు వెళుతుందని తనెప్పుడూ ఊహించలేదు. అసలు శ్రీకాంత్ మనసులో అటువంటి ఆలోచన ఉందని కూడా తను గ్రహించలేకపోయింది. తనేం పెద్ద అందగత్తె కాదు, కులాలు కూడా వేరు. అందుకే శ్రీని ఆ దృష్టితో చూడలేదు. అయితే శ్రీకాంత్ ఆలోచనలు వేరు. చిన్నప్పటి నుంచే తన మీద ప్రేమ పెంచుకున్నాడు. డిగ్రీలో ఉండగా వైషు I love you అన్నాడు. అతని హృదయం అతని మాటల్లో ఆమె కనుగొంది. I love you అన్న ప్రేమవాక్యం తన మనసును పరవశింపచేసింది. అయితే అది బయటపెట్టలేదు. శ్రీ, మనం స్టూడెంట్స్ అని మరువకు, ప్రేమ అని చెప్పి చదువు పాడు చేసుకోకు అన్నది వైశాలి. వైషు, నాకేం తొందరలేదు, జస్ట్ నా మనసుని ముందుంచాను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. అందుకోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తాను, ప్రామిస్ అని తన చేతిని అతని చేతిలోకి తీసుకున్నాడు. ఆ స్పర్శ బాగుందనిపించింది. చూద్దాం, ఎప్పటి మాటో కదా అన్నది తను. అందరి దృష్టిలో తాము మంచి స్నేహితులం, అంతవరకే. ప్రేమ విషయం ఎవ్వరికీ తెలియదు. ఇద్దరికీ డిగ్రీలు పూర్తయ్యాయి. ఇద్దరికీ బ్యాంక్ ఉద్యోగాలు వచ్చాయి. చెరొక చోట పోస్టింగ్స్. ఆ ఎడబాటుతో గాని వైశాలికి తను శ్రీకాంత్ని ఎంత గాఢంగా ప్రేమిస్తున్నదో అర్థం కాలేదు.
ఒక పండగకి ఇద్దరూ కలిశారు. వైషు, నువ్వు చెప్పినట్టే ఉద్యోగం పూర్తయ్యే వరకు ఆగాను. ఉద్యోగాలు కూడా వచ్చాయి. ఇప్పటికైనా పెళ్లి కొప్పుకుంటావా అని అడిగాడు. అతని ప్రపోజల్ సమంజసంగానే తోచింది. మన కులాలు వేరు, పెద్దలు ఒప్పుకుంటారా? సందేహం వెలుబుచ్చింది. ముందు నువ్వు ఒప్పుకుంటే అవన్నీ నేను చూసుకుంటాను అన్నాడు శ్రీకాంత్. వైశాలి తన సమ్మతిని తెలియపరిచింది. శ్రీకాంత్ ఇరువైపులా పెద్దలను ఒప్పించగలిగాడు. వైశాలి శ్రీకాంత్ల వివాహం జరిగిపోయింది. తొలిరాత్రి శ్రీకాంత్ వైశాలి చేతిని తన చేతిలోనికి తీసుకుని ముద్దాడి thank you అన్నాడు. ఎందుకు అని అడిగింది వైశాలి. నాతో పెళ్లికి ఒప్పుకున్నందుకు చెప్పాడు శ్రీకాంత్. నేనే thanks చెప్పాలి. నేనేం అందగత్తెని కాదు, అయినా కోరి పెళ్లి చేసుకున్నావు అంది వైశాలి. నేను చూసిన అందం నీ రూపంలో లేదు, మనసులో ఉంది. శ్రీకాంత్ సంతోషంగా కౌగిల్లోనికి తీసుకున్నాడు. ఆ తరువాత కొంతకాలం వారిద్దరి వైవాహిక జీవితం ఆనందమయంగా సాగింది. అతను చూపిస్తున్న ప్రేమకు ఆమె పరవశింపసాగింది. అతని ప్రేమ కేవలం శారీరకమైనదే కాదు, మానసికమైనది కూడా. శ్రీకాంత్ ట్రాన్స్ఫర్ ప్రయత్నం మొదలుపెట్టాడు. అతను వైజాగ్ రాగలిగాడు. కొంతకాలం వైవాహిక జీవితం ఆనందమయంగా సాగిపోయింది. ఒకరోజు శ్రీకాంత్ ఆలస్యంగా వచ్చాడు. ఎందుకు ఆలస్యం అడిగింది వైశాలి. ఒక ఫ్రెండ్కి లోన్ అవసరమైంది, షూరిటీ సంతకం పెట్టి వచ్చేసరికి ఆలస్యమైంది చెప్పాడు శ్రీకాంత్. అతనా లోన్ కట్టకపోతే నీవు కట్టాల్సి వస్తుంది, అంత రిస్క్ అవసరమా అడిగింది వైశాలి. ఆ సమస్య లేదు, అతను ఆనెస్ట్ చెప్పాడు శ్రీకాంత్. అతనికి స్నేహితులంటే ప్రాణమని తెలిసిన వైశాలి మరేం మాట్లాడలేదు. మరోసారి ఆఫీస్ నుంచి వచ్చాక ఇద్దరు కాఫీ తాగుతున్నారు. రేపు సంథింగ్ స్పెషల్, ఏమిటో చెప్పుకో అంది వైశాలి. శ్రీకాంత్ తన కనులలో ఆరాధనగా చూస్తూ, నీ పుట్టినరోజు ఎలా మర్చిపోగలను అన్నాడు శ్రీకాంత్. ఆమె మురిసిపోయింది. మరుసటి రోజు వైశాలి సెలవు పెట్టేసింది. శ్రీకాంత్కి సెలవు దొరకని పరిస్థితి. అందుకే పర్మిషన్ తీసుకుని సాయంత్రం 4 గంటలకు ఇంటికొచ్చి ఇద్దరూ బీచ్, సినిమా, ఆ తర్వాత దస్పల్లాకి వెళ్ళడానికి ప్లాన్ చేశారు. మరుసటి రోజు సాయంత్రం 4ంటికి వైశాలి బయటకు వెళ్ళడానికి సిద్ధమై శ్రీకాంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అయితే అతను రాలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. 8, 9 అయినా శ్రీకాంత్ జాడలేదు. వైశాలి కోపం తారాస్థాయికి చేరుకుంది. రాత్రి 10 గంటల సమయంలో వచ్చాడు శ్రీకాంత్. ఆ సరికి ఆమె దుప్పటి కప్పుకుని పడుకుంది. శ్రీకాంత్ ఆమె పక్కన కూర్చుని బతిమాలాడు.
వైశాలి మాట్లాడలేదు. వైషు, ఒక క్లోజ్ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది. హాస్పిటల్కి తీసుకెళ్లాను. సీరియస్ అయింది. తప్పలేదు, అర్థం చేసుకో అని ప్రాధేయపడ్డాడు. నాకంటే అతనెక్కువ? నిష్ఠూరంగా మాట్లాడింది వైశాలి. సమయానికి వాడి దగ్గర ఎవరూ లేరు. అందుకే నీ పుట్టినరోజు సంగతి గుర్తున్నా రాలేకపోయాను. సారీ అన్నాడు శ్రీకాంత్. అతని దగ్గర ఎవరైనా ఉన్నా నువ్వు రావు. ఫ్రెండ్స్ అంటే నీకెంత ప్రాణమో నాకు బాగా తెలుసు పరుషంగా మాట్లాడింది వైశాలి. అతనెంత బతిమాలినా పంతం వీడలేదు. వైశాలి తొలిసారిగా అతని నుంచి వేరుగా పడుకుంది. అతనెంత ప్రాధేయపడినా అతని సరసన పడుకోలేకపోయింది. ఉదయం లేస్తూనే, సారీ వైసు, ఇంకెప్పుడూ అలా జరగదు అన్నాడు. వైశాలి మాత్రం అతనితో ముభావంగానే మసులుకుంది. అలా వారం గడిచింది. వైశాలి అతనితో అంటీ ముట్టనట్లే సమయం గడిపింది. వారం తర్వాత వైశాలికి తను తల్లిగాపోతున్న విషయం తెలిసింది. ఆమె సంతోషంగా ఆ విషయం శ్రీకాంత్తో షేర్ చేసుకుంది. శ్రీకాంత్ ఎంతో సంబరపడిపోయాడు. అతని సంతోషం మాటల్లో వర్ణించలేనిది. ఆమెను కౌగిలించుకొని thank you అన్నాడు. వైశాలి అన్నీ మర్చిపోయి భర్త కౌగిల్లో కరిగిపోయింది. ఆ సాయంత్రం ఇద్దరూ బీచ్కి, అటునుంచే సినిమాకి, ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్లారు. చాలా రోజుల అనంతరం వారిరువురు ఆ రాత్రి సంతోషంగా గడిపారు. ఆ తరువాత వైశాలికి తల్లి కాబోతున్న సంతోషం ఎంతో కాలం నిలవలేదు. శ్రీకాంత్ తరచూ ఆలస్యంగా రాసాగాడు. వైశాలి తరచి తరచి అడగ్గా అసలు విషయం చెప్పాడు. అతను నలుగురు స్నేహితులతో కలిసి మీకోసం అనే సహాయ సంస్థను స్థాపించాడు. ఎవరు ఆపదలో ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, వీళ్ళు వెళ్ళి వారికి సహాయపడతారు. ఆ సహాయం అనేక రకాలుగా ఉంటుంది. అది యాక్సిడెంట్ కావచ్చు, అనాథ శవ దహన సంస్కారం కావచ్చు, అనాథ శిశువులు కావచ్చు. విషయం తెలుసుకున్న వైశాలి, శ్రీ, ఇవన్నీ మనకెందుకు? మనమేం సంఘ సంస్కర్తలం కాదు. ఆ సంస్థ విషయం మర్చిపో. మనకు పాపో బాబో పుట్టబోతున్నారు. మన సంగతి మనం చూసుకుందాం అన్నది. అందుకు శ్రీకాంత్, వైశు, అందరూ ఇలా ఆలోచిస్తే ఎలా? మనిషిగా పుట్టినందుకు మన వంతు ధర్మం మనం నిర్వర్తించాలి. మనిషిగా మంచిగా ఆలోచించి చూడు అన్నాడు. ఎందుకో వైశాలి అతని మాటలకు కన్విన్స్ కాలేకపోయింది. అతను ఆలస్యంగా రావడం, ఆమె అరవడం, వాళ్ళ మధ్య గొడవ సాధారణమైపోయింది. అయితే ఏ మాట కామాట అతని ప్రేమలో ఇసుమంత తేడా కూడా రాలేదు. ఆమెను అపురూపంగా చూసుకుంటూనే ఉన్నాడు. అయితే అతని ప్రేమ వైశాలికి సంతోషాన్నివ్వలేకపోయింది. తెలియని అసంతృప్తి మనసులో తిష్ట వేసుకుంది.
తెలిసిన వారు కొందరు, ఏం వైషు, మీ ఆయన సంఘసేవకుడిగా మారిపోయాడట, ఎక్కడ చూసినా అతనే కనిపిస్తున్నాడట, కంట్రోల్ చెయ్యి, లేకపోతే ఆ తర్వాత బాధ మాత్రమే మిగులుతుంది అని సలహా ఇచ్చారు. వారిరువురి ప్రేమ వివాహం అన్యోన్యత చూసి కుళ్ళుకున్న కొందరు మాత్రం వారి మధ్య దూరం పెరగడం చూసి మనసులోనే సంతోషించారు. ఈ వ్యవధిలోనే ప్రణతి పుట్టింది. పసిపాపను చేతుల్లోకి తీసుకుని శ్రీకాంత్ ఎంతగానో మురిసిపోయాడు. అతని సంతోషాన్ని వైశాలి మనసు పసిగట్టింది. ఇకనైనా శ్రీకాంత్ మారితే బావుణ్ణు అని మనసులో దేవుణ్ణి ప్రార్థించింది. శ్రీకాంత్ కూడా, వైషు, నేనిక సమయమంతా మీ ఇద్దరితోనే గడుపుతాను, ప్రామిస్, మనం మునుపట్లా సంతోషంగా ఉందాం అన్నాడు. ఆ మాటకు వైశాలి తెగ సంబరపడిపోయింది. అన్నీ మరిచి అతనితో మునుపటిలాగే ప్రేమగా మసులుకోసాగింది. శ్రీకాంత్ ఇచ్చిన మాట ప్రకారం కొద్ది రోజులు ఇంటి దగ్గరే ఎక్కువ సమయం గడిపాడు. ఒకరోజు, వైషు, మా స్నేహితుడొకడికి టైఫాయిడ్ వచ్చింది. అతను కోలుకునే వరకు నేను కొద్ది సమయం మా సహాయ సంస్థకు కేటాయించాలి. కొద్ది రోజులు మాత్రమే, ప్లీజ్ అన్నాడు. వైశాలికి ఒప్పుకోక తప్పలేదు. శ్రీ, నీ మంచితనం తెలుసు, ఇతరులకు సహాయపడవద్దని చెప్పను. కొద్ది సమయం కేటాయించు, ఎక్కువ సమయం పాపతో నాతో గడుపు అని చెప్పింది. నన్ను అర్థం చేసుకున్నందుకు thanks అంటూ ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. కొద్ది రోజులు చెప్పినట్లు కొద్ది సమయం మాత్రమే శ్రీకాంత్ బయట గడిపి త్వరగా ఇంటికొచ్చాడు. ఆ తరువాత ఎప్పటిలానే ఇంటికి ఆలస్యంగా రాసాగాడు. అంతటితో వారిరువురి మధ్య దూరం పెరిగిపోయింది. ఆ తరువాత వైశాలి మరలా తల్లయింది. హర్ష పుట్టాడు. అయినా శ్రీకాంత్ కుటుంబం కంటే ఆ పనులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ఒక్కోసారి ఫోన్ కాల్ వస్తే అర్ధరాత్రి పూట కూడా బయటకు వెళ్ళేవాడు. అదేమిటి శ్రీ, పిల్లల్ని వదిలి అలా వెళ్ళిపోతావు అని ప్రశ్నిస్తే, వాళ్లకు నీవున్నావు, నేను బయటకు వెళ్లేది ఎవరూ లేని అనాథల కోసం అనేవాడు. ఎప్పుడైనా పిల్లలను పార్క్ తీసుకువెళ్ళినప్పుడు శ్రీకాంత్ అక్కడున్న పిల్లలందర్నీ ముద్దు చేసేవాడు. వాళ్లకు చాక్లెట్స్ పంచేవాడు. ప్రణతి, అదేమిటి డాడీ, నువ్వు ముద్దు పెట్టుకోవాల్సింది మమ్మల్ని కదా, చాక్లెట్ ఇవ్వాల్సింది మాకు కదా అంటే శ్రీకాంత్ నవ్వి, వాళ్ళు నా పిల్లలేనమ్మా, అందర్నీ ప్రేమించడం నేర్చుకోవాలి అనేవాడు. అతని ఫిలాసఫీ నిజమే కావచ్చు, కానీ పసిహృదయాలకు అది అర్థం కాలేదు. పైపెచ్చు గాయపడ్డాయి. అంతటితో అతనికి పిల్లలకి మధ్య దూరం పెరిగింది. అది శ్రీకాంత్ గమనించాడు, బాధపడ్డాడు. కానీ బయటవారిని ప్రేమించడం మానలేదు. వారి కోసం పరుగులు తీయడం మానలేదు. పిల్లల కోసమైనా శ్రీకాంత్ మారతాడేమోనన్న వైశాలి ఆశ కూడా అడియాసే అయ్యింది.
క్రమేపీ ఆమె ప్రేమ అతని పట్ల ద్వేషంగా మారసాగింది. అతని మీద అరవడం, తిట్టడం మొదలుపెట్టింది. శ్రీకాంత్ మాత్రం చిన్నగా నవ్వి ఊరుకునేవాడు గాని భార్యను ఏం అనేవాడు కాదు. పైగా, వైషు, నీవు తిట్టడంలో న్యాయం ఉంది. నేను మీకోసం సమయం కేటాయించలేకపోతున్నాను, అది తప్పే అని మాత్రం అనేవాడు. ప్రణతి, హర్ష కూడా తండ్రి దగ్గరకు వెళ్ళడానికి ఇష్టపడేవారు కాదు. తను ఇష్టపడి పెళ్లి చేసుకున్న శ్రీకాంత్ను పిల్లలు ద్వేషించడం ఆమెకు మింగుడు పడేది కాదు. అందుకే పిల్లలతో తప్పు, డాడీ దగ్గరకు వెళ్ళాలి అనేది. కానీ వాళ్ళు ఇష్టపడేవారు కాదు. తను భర్తను ద్వేషిస్తూ పిల్లల్ని తండ్రికి దగ్గర చేయాలనుకోవడం ఎంత పొరపాటో ఆమె అర్థం చేసుకుంది. అయితే బయట అందరూ శ్రీకాంత్ గురించి ఎంతో మంచిగా చెప్పేవారు. కూరగాయల మార్కెట్కి వెళ్తే అక్కడ మా అమ్మ, అమ్మా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, మంచి భర్త దొరికాడు అనేది. పాలవాడికి డబ్బివ్వపోతే, అమ్మగారు అయ్యగారింట్లో లేరా అమ్మా, ఆయనది మంచి మనసమ్మా అనేవాడు. పని మనిషి, అమ్మా అయ్యగారు చాలా మంచి మనిషమ్మా, నా వంక కన్నెత్తి చూడరు. నేను పనిచేసే ఇళ్లల్లో మగాళ్ళు నా వంక ఎలా దొంగచూపులు చూస్తారో నాకు తెలుసు అనేది. ఓసారి బట్టల కొట్టుకు వెళ్తే, మేడం ఈ మధ్యనే మీ వారు వచ్చి 10 నేత చీరలు పట్టుకెళ్లారు. అడిగితే మేడం పుట్టినరోజు పేదవారికి పంచిపెట్టడానికని చెప్పారు. చాలా మంచి వ్యక్తమ్మా అన్నాడు. ఆ సందర్భాల్లో వైశాలి బయటవారికి దేవుడు, మాకు మాత్రం దెయ్యం అనుకునేది. వైశాలి భర్త జ్ఞాపకాలతో సతమతమవుతుండగా ప్రణతి భర్తతో వచ్చింది. తల్లిని కౌగిలించుకుని, మమ్మీ ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు, సారీ మమ్మీ అని ఏడ్చింది. kuturu వచ్చాక వైశాలి మనసుకు కొంత ధైర్యం చేకూరింది. బ్యాంక్ స్టాఫ్ అందరూ వచ్చారు. వైశాలిని అలా చూడవలసి వచ్చినందుకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వచ్చిన వారందరూ హర్ష ఎప్పుడు వస్తాడని, దహన సంస్కారం ఎప్పుడు ఉండవచ్చని కనుక్కు వెళ్లారు. 2 రోజులకు హర్ష వచ్చాడు. శవంగా ఉన్న తండ్రిని చూసి కంటనీరు పెట్టుకున్నాడు. దహనకాండకు ఏర్పాట్లు మొదలయ్యాయి. తొలుత పదుల సంఖ్యలో మొదలైన జనం తరువాత వందలకు పెరిగారు. శవం పైకి లేచేసరికి వేల సంఖ్యకు చేరింది. ఆ జనాన్ని చూసి వైశాలి మాత్రమే కాదు, ప్రణతి, హర్ష కూడా విస్తుపోయారు. అతనేం రాజకీయ నాయకుడు కాదు, సినిమా స్టార్ కాదు. మరి అంతమంది ఎందుకొచ్చారు? తాము పట్టించుకోని వ్యక్తికి, తాము ద్వేషించే వ్యక్తికి జనంలో అంత ప్రేమాభిమానాలు ఉండడం చూసి వారికి అమితమైన ఆశ్చర్యం కలిగింది, ఆలోచింపచేసింది. సాక్షాత్ డిప్యూటీ జనరల్ మేనేజర్ వైశాల్ని కలిసి, మేడం, లోకల్ బ్రాంచెస్లోని స్టాఫ్ అంతా మాస్ లీవ్ పెట్టారు. దాదాపు బ్రాంచెస్ అన్నీ బంద్ అనే చెప్పాలి. రియల్లీ హీఈస్ గ్రేట్ అన్నారు.
ఆ మాటతో వైశాలికి శ్రీకాంత్కు జనం హృదయాల్లో ఎంతటి స్థానముందో అర్థమైంది. అతని పాడెమోయడానికి ఎందరో పోటీ పడినట్లు తర్వాత తెలిసింది వైశాలికి. ఆ రాత్రి ఎంతకీ వైశాలికి నిద్రపట్టలేదు. తప్పెక్కడ దొర్లిందా అని మదనపడింది. అర్ధరాత్రి మేడ దిగి ప్రణతి, హర్ష తల్లి దగ్గరికొచ్చారు. సోఫాలో వైశాలికి చెరోపక్కా కూర్చున్నారు. మామ్, తప్పు జరిగిపోయింది గుణిగింది ప్రణతి. ఆమె కూతుర్ని దగ్గరకు తీసుకుంది. హర్ష, మమ్మీ, మనం తప్పు చేశాం. డాడీ పట్ల అలా ప్రవర్తించకుండా ఉండవలసింది అన్నాడు. అవును గుణిగింది వైశాలి. కొంతసేపటికి హర్ష, ప్రణతి నిద్రలోకి జారుకున్నారు. వైశాలికి నిద్ర పట్టలేదు. మనసు భారంగా అనిపించింది. ఎదురుగా ఉన్న శ్రీకాంత్ ఫోటో మీద ఆమె దృష్టి పడింది. తాము శ్రీకాంత్ని పరుల సేవలో పడి తమను పట్టించుకోని వ్యక్తిగా మాత్రమే గుర్తించారు. అతని ప్రేమను కొంత స్థాయి వరకు మాత్రమే గుర్తించారు కానీ పూర్తి స్థాయిలో పరిగణనలోనికి తీసుకోలేదు. కానీ బయట వ్యక్తులు అతని ప్రేమను గుర్తించారు, ఆస్వాదించారు. అందుకే అతనికి అంత విలువనిచ్చారు, జేజేలు పలికారు. చంద్రుడికి ఇరుముఖాలు ఉంటాయన్న సత్యం తాము గ్రహించలేకపోయారు. కేవలం తాము అమావాస్య చంద్రుణ్ణే చూశారు కానీ బయటి వ్యక్తులు అతనిలోని పున్నమి చంద్రుణ్ణి చూశారు. అందుకే హారతులు పట్టారు. నిజం బోధపడిన తరువాత మనసులో మరింత అశాంతి పెరిగింది. తెలతెలవారుతుండగా వైశాలికి నిద్రపట్టింది. ఆ నిదురలో ఒక స్వప్నం వచ్చింది. ధవళవర్ణ దుస్తుల్లో శ్రీకాంత్ మెరిసిపోతున్నాడు. అతనామెను దగ్గరకు తీసుకుని నుదుటిపై మృదువుగా ముద్దాడి, పిచ్చి వయసు, నన్ను నీవు ద్వేషించాననుకోవడం నీ భ్రమ. నేను మాత్రం నీ స్వచ్ఛమైన ప్రేమను సంపూర్ణంగా అనుభవించాను. నీవు లేక నేను లేను అన్నది పరమసత్యం. మనవారిని మనం ప్రేమించడంలో స్వార్థం ఉంది. పరులను ప్రేమించడంలో దైవత్వం ఉంది. మన పిల్లల్నే కాదు, అందర్నీ ప్రేమించాలి. ఆపన్నుల కోసం కొంత సమయమైనా వెచ్చించాలి. నేను వదిలి వెళ్ళిన బాధ్యతలు నీవు పూర్తి చెయ్యాలి. నేనెప్పుడూ నీ సరసనే ఉంటాను, అది మరువకు అని చెప్పి మాయమయ్యాడు. వైశాలి మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా శ్రీకాంత్ కనిపించాడు. అతను పున్నమి చంద్రుడిలా కోటి వెన్నెల కాంతులు వెదజల్లుతూ కనిపించాడు. ఆ వెన్నెల జల్లులో తడిసిన వైశాలికి కర్తవ్యం బోధపడింది. మనసు చల్లబడింది. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను, అలాగే మీ సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.